హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించుకోలేని వాళ్ళు, లేదంటే మగ్గం వర్క్ వేయించుకోలేని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అయిద్దండి. ఏంటంటే చిన్న చిన్న మెటీరియల్స్ మనం తక్కువ కాస్ట్లోనే ఉంటాయండి ఈ మెటీరియల్స్. థ్రెడ్స్ కానీ లేదంటే మిర్రర్స్ కానీ మనకి 50 రూపీస్లో రావచ్చండి మ్యాక్సిమం అయితే. నేను ఈ వర్క్ చేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి. అంటే కృష్ణమ్మని ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా ఖాళీగా ఉండేదాన్ని కాబట్టి బోర్ కొట్టి నేను ఏం చేయాలా అని ఆలోచించే టైంలో, అంటే ఇది నాకు హ్యాండ్ వర్క్ అనేది చిన్నప్పటి నుంచి వచ్చండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను యశుతమ్మ ప్రెగ్నెన్సీ టైంలో నాకు శ్రీమంతం టైంలో శారీలోని బ్లౌజ్ పీస్ అండి. ఇది విడిగా మీటర్ అయితే తీసుకున్నాం అనమాట ఒక శారీ కాంబినేషన్కి. ఆ బ్లౌజ్ పీస్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి నేను యశుతమ్మ ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని బ్లౌజులకి వర్క్ వేసుకున్నానండి. అలాగే కృష్ణమ్మ ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ బ్లౌజ్కి అయితే వర్క్ వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి రియల్ మిర్రర్ అండి. నాకు ఒకళ్ళు శారీ పెడితే వాటికి రియల్ మిర్రర్స్ స్టిక్ చేసి వచ్చినాయి అనమాట. వాటిని అయితే నాకు ఇష్టం లేక పీకేసానండి. వాటిని ఏం చేయాలా అని ఆలోచించే టైంలో నేను కృష్ణమ్మ టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఇలా అయితే నేను డిజైన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి పట్టు క్లాత్ అనమాట. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కాపర్ గోల్డ్ కలర్ థ్రెడ్ పైన కాపర్ జరీ వీవింగ్ ఉంటుందండి. ఇదంతా కూడా కాపర్ జరీ వీవింగ్ అనమాట. క్లాత్ వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి నేను మీకు చూపించేది బ్యాక్ అనమాట. చూడండి, స్కెచ్తో అయితే నేను ఇలాగ డ్రా చేసుకున్నాను అనమాట. ఎలా చేయాలి ఏంటి అనే అవగాహన కూడా లేకుండా జస్ట్ నాకు కుట్టడం వచ్చనమాట. ఇలా అయితే డిజైన్ చేసుకున్నానండి. అప్పటి నుంచి కుదరలేదండి నాకు ఇది స్టిచ్ చేసుకోవటానికి. ఇప్పుడు హ్యాండ్ ఫ్రంట్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. బ్లూ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో అయితే, బ్లూ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో అయితే ఈ బ్లౌజ్ నేను అప్పుడు వర్క్ అయితే చేసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్. ఫ్రంట్ కూడా చూపిస్తాను. ఫ్రంట్కి వచ్చేసరికి నాకు అప్పుడు థ్రెడ్ అనేది మెరూన్ కలర్ అయిపోవటం వలన అప్పుడు ఆపేయటం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ స్టిక్ చేశాను, ఇంకా ఆపేసాను అనమాట. మెరూన్ కలర్ థ్రెడ్ లేదని బ్లూ కలర్తోనే నేను వర్క్ చేయటం జరిగింది. ఇలాంటివి చిన్న చిన్నవి ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో టైం వేస్ట్ చేయకుండా, టైం అనేది ఖాళీగా వేస్ట్ చేయకుండా, మంచానికి అంకితం చేయకుండా నిద్రపోతూ, లేదంటే కొన్ని టైం వేస్ట్ చేయకుండా నేను ఖాళీ టైంలో అయితే ఎక్కువగా ఇలా చేస్తానండి. ఫస్ట్ అయితే మిర్రర్ కుట్టాను. మిర్రర్ కుట్టిన తర్వాత చుట్టూతా కూడా రౌండ్ మొత్తం కూడా నేను గొలుసు కొట్టు అయితే వేసానండి. అందుకే మీకు ఇంత మిర్రర్ వచ్చేసి మనకి చాలా స్మాల్గా కనిపిస్తుంది, రౌండ్ వచ్చేసరికి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. చాలా సింపుల్ అండి. ఇదైతే నేను పెళ్ళికి ముందే నేర్చుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ అనమాట. మీరు గమనించే ఉండొచ్చు, వంటలు మంచిగానే చేస్తాను, అలాగే బట్టలు కుడతాను, వర్క్ నేర్చుకోవటం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న ఎంబ్రాయిడింగ్స్ హ్యాండ్ వర్క్ చేస్తాను. అండ్ అలాగే వూల్తో కూడా చేసేదాన్ని. అప్పుడు వూల్తో కూడా అల్లుతూ ఉండేదాన్ని అండి ఏదో ఒకటి. అలాగే ఏదో ఒకటి చేయటం అనేది నాకు ఇంట్రెస్ట్ అనమాట. ఖాళీగా అయితే ఉండేదాన్ని కాదు. చూసారు కదండి నా థింగ్స్ అనమాట ఇవి, ఒకప్పటి థింగ్స్ అండి. నేను ఖాళీగా కూర్చోకుండా ఇలా అనేది నేను చేశాననేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అండి. ఒకప్పుడు నేను మీతో షేర్ చేసుకున్నాను వీడియో చేసి కూడా. బ్లాక్ శారీ పైకి అయితే వీటిని నేను రెడీ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి కదా. జస్ట్ బ్లాక్ థ్రెడ్ని నేను ఇలాగా చుట్టేసిన తర్వాత కుందన్స్ అయితే ఇలాగైతే స్టిక్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి సింగిల్ బ్యాంగిలేనమాట. ఈ బ్యాంగిల్స్ ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండి. వేస్ట్ బ్యాంగిల్స్తో నేను చేశాను. అవి వేస్ట్ అనేది ఏంటనేది కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి హ్యాండ్ కూడా వేసుకొని చూపిస్తాను. చూడండి, నేను వేసుకొని చూపిస్తున్నాను. సింగిల్ బ్యాంగిల్ నాకు ఎక్కువ ఇష్టం అండి వేసుకోవటం. నేను ఎక్కువగా ఫస్ట్ నుంచి కూడా సింగిల్ బ్యాంగిల్ ఇలాగ కొంచెం బొద్దుగా ఉన్న బ్యాంగిల్సే వేసుకునేదాన్ని అండి. చూడండి, డబల్ అయితే పెట్టి చూపిస్తున్నాను, ఎలా అనిపించినాయి. ఇది వచ్చేసి నేను నా బ్లాక్ కలర్ శారీ పైకి అయితే రెడీ చేసుకున్నానండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. మీలో ఎవరికైనా కావాలన్నా కూడా, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే థ్రెడ్ బ్యాంగిల్స్ పైన ఇలా అయితే కావాలి అనుకుంటే కస్టమైజ్ చేయించుకోవడానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా క్వాలిటీగా బాగుంటాయండి. మనం మనీ పెట్టి ఇప్పుడు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మనకి కావాలి అంటే బయట నుంచి ఆర్డర్ అయినా చేసుకోవాలి, లేదంటే ఎవరి దగ్గరైనా మనం చక్కగా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలన్నమాట. అలా కాకుండా నేనైతే నాకు ఏదైనా కావాలి అనుకుంటే మన చేతిలో పని అయితే నేనే చేసుకుంటానండి, ఎవరిపైన డిపెండ్ అవ్వను అనమాట. మనీ ఖర్చు పెట్టి వాళ్ళతో వీళ్ళతో చేయించేసుకుంటే సరిపోద్ది కదా అని అయితే అస్సలు అనుకోనండి. మనీ ఖర్చు పెట్టకుండానే నాకు ఏదైతే కావాలో అది నేనే నా సొంత చేతులతోనే చేసేసుకుంటానండి. చూడండి అసలు ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను ఇది లోపల ఉన్నది ప్లాస్టిక్ కాదు అండ్ మట్టి గాజు కాదండి, ఒక డిఫరెంట్ మెటీరియల్తో అయితే చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి వేటితో చేశాను అనేది. టైం వేస్ట్ పనులు కాకుండా ఇలాగ యూజ్ అయ్యే పనులు చేస్తే బాగుంటుంది అనుకుంటానండి నేను. ఇంకా అంతకుముందు అయితే క్రాఫ్ట్ ఐటెం కూడా చాలా చేసేదాన్నండి. న్యూస్ పేపర్ని వేస్ట్ చేయకుండా బెస్ట్ ఐటమ్స్ చేసి ఇంట్లో ఆర్గనైజ్ చేసేదాన్నండి. పిల్లలు పుట్టక ముందు, పిల్లలు పుట్టిన తర్వాత అవన్నీ తీసి పక్కన వేసేసాము, ఎందుకంటే వాళ్ళు ఉండ చోట ఉంచరు కదా.